Hi friends, Gautama బుద్ధుడు మనకు బుద్ధ గయలో ఆయన జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటిసారి ఈ మధ్యప్రదేశ్లోని సారనాథ్ దగ్గర ఆయన మొదటి ప్రవచనం చెప్పాడు. సో ఈ బౌద్ధమత మూల సూత్రాలు ఈ మధ్య, ఎందుకంటే చాలామంది బౌద్ధం గురించి, బౌద్ధ మతం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మన ప్రజల కోసం ఈ మూల సూత్రాలు తెలుసుకున్నాను. అవి ఏంటంటే, జీవహింస చేయరాదు, ధ్యానము మెడిటేషన్ మనసుకు ప్రశాంతతనిస్తుంది, స్వర్గము నరకము కేవలం మిథ్య, కోరికలే దుఃఖానికి మూలం, దానికి పరిష్కారం ఉన్నది, యజ్ఞయాగాదులు మోక్షాన్ని ప్రసాదించలేవు, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, బౌద్ధ మతం ప్రవచించింది. ఇవి మనకు మూల సూత్రాలు. సో బౌద్ధ మతంలో మనకు తరచుగా వాడబడే పదాలు బుద్ధ. బుద్ధ అంటే అవేకండ్, అంటే మనకు జ్ఞానం పొందినవాడు. సమ్మ సంబుద్ధో, పర్ఫెక్ట్లీ సెల్ఫ్ అవేకండ్. విద్య వరస సంపన్నో, ended with higher knowledge and ideal conduct conduct. Sugato, wise in the knowledge of many worlds. Asuttaro Purushadhamma Sarathi, unexcelled, trained, untrained people. Satta Deva Manushyanam, feature of gods and humans. Bhagavati, the blessed one. Araham, worthy of homage. These are the basic things.